హాయ్, హలో, అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మరో మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. అదేంటంటే boti curry అనమాట. చాలా సింపుల్ ఈజీ వేలో మా ఆంటీ చేస్తున్నారండి. మీరైతే చివరి వరకు ఈ వీడియో చూసి స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ అంతా నేను చూపిస్తాను. చివరి వరకు అయితే వీడియో చూసేయండి. ఇక్కడ నేను బోటితో పాటు మీట్ కూడా కొంచెం తీసుకున్నానండి. అవి చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకున్నాను. అది బోటి మీట్ రెండు శుభ్రంగా కడిగానండి. వేడి నీళ్ళతోనే బోటిని నీట్గా కడిగేయండి, అప్పుడు మనకు నీట్గా శుభ్రం అవుతుంది. ఈ కడిగిన దాంట్లో కొంచెం పసుపు, అలానే ఉప్పు, కట్ చేసిన ఉల్లిపాయలు, కొంచెం కరివేపాకు వేసి మనము ఆవుగిల్లాగా కుక్కర్లో నాలుగైదు విజిల్లు వచ్చేంత వరకు ఉడికించుకోండి. ఇలా ఉడికిన దాన్ని పక్కన పెట్టేసి ఒక పాత్ర పెట్టుకొని అందులో సరిపడా ఆయిల్ అయితే వేసేసుకొని మనం ముందుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, టమాటా, ఉల్లిపాయలు ఏవైతే ఉన్నాయో అవి వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఇక్కడ నేను ఒకటి లేదా చిన్న సైజు ఉల్లిపాయలు రెండే రెండు తీసుకున్నానండి. అవి సన్నగా పొడవుగా కట్ చేసుకొని బాగా కాగిన ఆయిల్లో వేసేసుకొని మంచి రంగు వచ్చేంత వరకు ఫ్రై చేద్దాము. అలానే పొడవుగా చీల్చిన మూడు పచ్చిమిర్చి కూడా వేసేసుకొని ఒక్క నిమిషం అలా వే అలా ఫ్రై చేద్దామండి. అలానే ఫ్రెష్ కరివేపాకు వేయండి, సూపర్గా ఉంటుందండి కర్రీ మాత్రం. మీరైతే చివరి వరకు చూడండి. మీరు కూడా ఎలా చేస్తారో, మీరు ఎలా చేస్తారో కమెంట్ చేయండి ఖచ్చితంగా. కానీ నేను ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ మంచిగా ఫ్రై అవ్వాలండి. ఇలా ఫ్రై అయిన దాంట్లో మనం ముందుగా కట్ చేసుకున్న టమాటాలు ఇవన్నీ వేద్దాం. ఇక్కడ నేను కొబ్బరి పేస్ట్ కొబ్బరి పొడి వేసానండి. ఆ కొబ్బరి పొడిలోనే నేను కొంచెం చెక్క, లవంగా, కొంచెం మిరియాలు అయితే వేసి పట్టానమాట. ఇంకా ఏ స్పైసెస్ అవసరం లేదండి. ఇది ఒకసారి కలిపేసుకొని టమాటాలు కూడా వేసుకొని టమాటాలు కూడా బాగా మగ్గాక ఇక్కడ నేను కొంచెం పసుపు, కారం కూడా వేసేసి ఆ కారం పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుందాము. ఇలా ఫ్రై అయిన దాంట్లో మనం ముందుగా ఉడకబెట్టుకున్న బోటీని అయితే వేసేసి బాగా కలపండి. మనం వేసిన స్పైసెస్ అన్నీ దానికి పట్టేంత వరకు అయితే కలిపేసి కొంచెం వాటర్ వేసుకొని బాగా ఉడికిద్దామండి. ఒకసారి మూత పెట్టేసుకొని మీడియం టు లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఒక పదిహేను నిమిషాలు అయితే ఉడికిద్దాము. అప్పుడు ఆ స్పైసెస్ అన్నీ ఆ బోటికి పట్టి, ఆల్రెడీ మనం ఉప్పు బోటిలో ఉడకబెట్టేటప్పుడు వేసాం కాబట్టి చూసుకొని వేసుకోండి. స్పైసీ కొంచెం ఎక్కువే పడుతుందండి బోటి కర్రీకి. ఇది కర్రీలా ఉండదు, అలానే ఫ్రైలా ఉండదు, కన్సిస్టెన్సీ మీడియంలో ఉంటుందండి. చాలా బాగుంటుంది.
ఇట్లా కొంచెం ఉడికాక ఒక పది పదిహేను నిమిషాలు ఉడికాక ఇంకొంచెం కొత్తిమీర కూడా వేసేసి మరో ఐదు నిమిషాలు ఉడికిద్దామండి. అప్పుడు ఆయిల్ అంతా కూడా బయటికి తేలుతుందనమాట, కర్రీలో నుండి సపరేట్ అవుతుంది. అప్పుడు చూడటానికి తినటానికి కూడా ఎక్సలెంట్ ఉంటుందండి. తప్పకుండా మీరు ట్రై చేయండి, చాలా సూపర్గా వస్తుందన్నమాట. ఇలా ఒక ఐదు పది నిమిషాలు ఉడికిస్తే మనకు ఆయిల్ అంతా కూడా సపరేట్ అవుతుంది. చక్కగా ఉడికిద్దాము. చూసారు కదండి, ఒక ఐదు పది నిమిషాల తర్వాత కర్రీ చక్కగా ఆయిల్ అంతా బయటకు వచ్చి బోటి చక్కగా ఉడికిపోయిందండి. ఈ బోటి ఏంటంటే వాటరీ వాటరీగా అస్సలు ఉండకూడదండి. ఇలా గట్టిగా థిక్ పేస్ట్ లాగా ఇట్లా గట్టిగా ఉంటేనే కర్రీ అనేది తినటానికి చాలా బాగుంటుంది. కొంచెం కర్రీ వేసుకున్న అన్నం అంతా కూడా కలుస్తుందండి. అంత బాగుందన్నమాట boti curry. ఆంటీ సూపర్ చేశారు. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కమెంట్ చేయండి. ఆలస్యం అస్సలు వద్దండి, వెంటనే ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కమెంట్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, ఉంటానండి. Thank you all.